ఆర్టీసీ బస్సును లారీ ఢీకొన్న ఘటనలో గాయాల పాలైన క్షతగాత్రులను పలువురు ప్రముఖులు పరామర్శించారు. పోలవరం శాసనసభ్యులు తెల్లం బాలరాజు, కాంగ్రెస్ కిసాన్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు జట్టి గురునాథరావు, జంగారెడ్డిగూడెం జడ్పీటీసీ పొల్నాటి బాబ్జీలు ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని రోడ్డు ప్రమాదం జరగడానికి గల కారణాలపై ఆరా తీశారు. క్షతగాత్రులతో మాట్లాడి ఓదార్చారు. అంతేకాకుండా క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని డాక్టర్లకు సూచించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జంగారెడ్డిగూడెం పట్టణంలో ఇటువంటి సంఘటన చోటు చేసుకోవడం దురదృష్టకరమని అన్నారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని అధికారులను ఆదేశించామని అన్నారు. అదేవిధంగా ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని పోలీసులు కోరినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి incharge superintendent doctor Vajrakiran, CI Rajesh, SI Jyothibas, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
మరి సుమారు 8 గంటల సమయంలో మరి బుట్టాయిగూడెం బైపాస్ దగ్గర ఆర్టీసీ బస్సుని దొరమాడు నుంచి వస్తుంటే మరి లారీ ఢీకోవడమైంది. మరి బస్సులో మరి 27 మంది ఉన్నారు. ఆ 27 మందికి గాయాలు తగిలి అత్యవసర పరిస్థితిలో నలుగురిని ఏలూరు హాస్పిటల్కి రిఫర్ చేశారు. మిగతా నలుగురిని మన ఏరియా హాస్పిటల్ జంగారెడ్డిగూడెంలో మరి మెరుగైన వైద్యాన్ని అందిస్తూ ఇక్కడ అడ్మిట్ చేయడం అయింది. మరి ఈ సంఘటన చాలా దురదృష్టకరం, బాధాకరం. ఈ బస్సు ప్రమాదంలో గాయాల పాలైన వాళ్ళకి, వాళ్ళ కుటుంబాలు కూడా మరి వాళ్ళకి మేము మరి సానుభూతి తెలియజేస్తున్నాం. ప్రమాదం గురైన వాళ్ళకి అందరూ కూడా మెరుగైన వైద్యం కూడా అందించమన్నాం. ఈ విషయం కూడా నేను ముఖ్యమంత్రి గారికి దృష్టి తీసుకెళ్లి మరి బాధితులకి మరి ఇంకేమైనా వాళ్ళకి మెరుగైన వైద్యం అందించడంలో కానీ, వాళ్ళకి ఏదైనా సాయం చేయడంలో కానీ మరి న్యాయం చేయడానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేస్తాను.
ఈ రోజున మరి ఉదయం జంగారెడ్డిగూడెంలో బైపాస్ రోడ్డు జరిగిన రోడ్డు యాక్సిడెంట్ లో మరి గిరిజనులు చాలా మంది పేదవారు సుమారు 36 మంది వరకు మరి వాళ్ళకి గాయాలయ్యాయి. అలాగే కొంచెం సీరియస్ పేషెంట్ ని మరి ఏలూరు తరలించడం జరిగింది. అలాగే ఇంకా నలుగురు ముగ్గురు పేషెంట్, ఐదుగురు పేషెంట్ వరకు కూడా కొంచెం సీరియస్ గా మరి నడుము విరిగిన వాళ్ళు, కాలు విరిగిన వాళ్ళు కూడా, చిన్నపిల్లలు కూడా ఉన్నారు. మరి చాలా బాధాకరం. మరి ఆర్టీసీ వాళ్ళు సరైన జాగ్రత్తలు తీసుకొని నడవకపోతే చాలా మంది చాలా కుటుంబాలు ఇబ్బంది పరిస్థితి ఈ రోజు ఉంది. ఈ రోజు అలాగే మరి స్థానిక జడ్పీటీసీ గారు మీ అందరం కూడా పార్టీలకు అతీతంగా వాళ్ళందరూ కూడా చూసి వాళ్ళకి ఏదైనా ప్రభుత్వ పరంగా వచ్చే ఉంటే తప్పకుండా వాళ్ళకి వచ్చే ఏర్పాటు చేయడం ద్వారా అలాగే వారికి మంచి వైద్యం అందించేలా కూడా మేము అందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం. అలాగే కొంతమంది పేదవారు ఉన్నారు. మరి ఇక్కడ ఏరియా హాస్పిటల్లో సిటీ స్కానింగ్ సదుపాయం లేకపోవడం వల్ల వారి బయట ఆ పేదవారికి బయట సిటీ స్కానింగ్ ఖర్చులు కూడా మేమే భరాయిస్తామని చెప్పి కూడా చెప్పి వాళ్ళకి ఆరోగ్యానికి సరిపడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా మనం చూస్తామని చెప్పడం జరిగింది.
జంగారెడ్డిలో జరిగిన యాక్సిడెంట్ చాలా విచారించదగ్గది. మొత్తం 28 మంది పేషెంట్లు ఉన్నారు. దాంట్లో నలుగురు పేషెంట్లకి కొంచెం సీరియస్ గా ఉందంటే ఏలూరు పంపించడం జరిగింది. ప్రభుత్వం తరపు నుంచి రెవెన్యూ శాఖ వారు, పోలీస్ వారు కూడా వెంటనే అలర్ట్ అయ్యి వాళ్ళందరినీ కూడా హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఏలూరు పంపించి అక్కడ హాస్పిటల్ కూడా మెరుగైన వైద్యాన్ని అందించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మన ఈ పార్టీలకు అతీతంగా టౌన్ లో ఉన్న పెద్దలు గురునాథ్ గారు అందరం కూడా పరామర్శించి వాళ్ళకి ఏదైనా ఇక్కడ మెరుగైన వైద్యం కావాలన్నా లేదా ఏదైనా ప్రైవేట్ స్కానింగ్ కావాలన్నా కానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ప్రభుత్వం నుంచి ఏ విధమైన సహాయ సహకారాలు వచ్చినా కానీ 100% వాళ్ళకి వచ్చే ఏర్పాట్లన్నీ చేస్తామని చెప్పి తెలియజేస్తూ.